అందరికీ ప్రైజ్ లార్డ్. పాపంలో పడిపోయి ఉన్నావా? పాపంలో నుండి పైకి లెగలేకపోతున్నావా? అయితే ఉదయకాలం మందు యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువన యోరాను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయుదంతయు సఫలమగును. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాస్తులు కూర్చున్న చోట మనం కూర్చోకూడదు. దుష్టులు ఉన్న చోట మనం ఉండకూడదు. ఏసయ్య వాక్యం మన హృదయాల్లో ఉంచుకోవాలి. అలాగే దివారాత్రములు ధర్మశాస్త్రము దివారాత్రములు ధ్యానించువాడు ధన్యుడు. ఏసయ్య వాక్యాన్ని మనం దివారాత్రులు ధ్యానిస్తూనే ఉండాలి. మనం ధన్యులం. అలాగే మూడవ వచనం చదువుకుందాం. అతడు నీటి కాలువన యోరాను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. నీటి కాలువన యోరాను నాటబడినట్లు మన వాక్యం కూడా అందరికీ నాటబడాలి. మన వాక్యం నుండి మీ హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. Praise Lord.